Hi friends, welcome back to Voice of Modicare Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఇంతకుముందు వీడియోలో మనం మోడీకేర్లో ఎలా మెంబర్షిప్ తీసుకోవాలో, ఎలా న్యూగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వాలనేది, మోడీకేర్ యాప్ ద్వారా ఎలా చేసుకోవాలనేది మీకు చూపించామండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం మోడీకేర్లో మనం కావాలనుకున్న ఐటమ్స్ని బాస్కెట్లో వేసుకుని ఎలా షాపింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపించుదాం అనుకుంటున్నానండి. ఇలా మీరు మీ మోడీకేర్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఎంసీఏ నెంబర్ ఫిల్ చేసి పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ ఇన్ అని వస్తుందండి. ఈ సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు కిందికి వెళ్తే ఇక్కడ షాపింగ్ అని ఉంది చూసారా, కింద ఇక్కడ షాప్ అని ఉందా, ఈ షాప్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేయగానే మనకు మన M C A number and shipping address ఉంటుంది. ఒకవేళ మీది ఇదే డాఫ్టుల్లో ఉన్న అడ్రస్ మీకు ఓకే అనుకుంటేనేమో ఇదే ఉంచేసి బై కొరియర్ అని పెట్టి సబ్మిట్ కొట్టండి. ఒకవేళ ఆల్టర్నేట్ అంటే మీకు ఇంకా వేరే వాళ్ళకి పంపించాలి కానీ బిల్ మీ పేరు మీద పెట్టుకోవాలి, అడ్రస్ అనేది చేంజ్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఆల్టర్నేట్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉన్న అడ్రస్ మొత్తం ఫిల్ చేసి ఇక్కడ సేవ్ చేసామనుకోండి, ఆ అడ్రస్కి మీ కొరియర్ అనేది వెళ్ళిపోతుంది. ఓకేనా? నేనైతే డాక్టర్లో ఉంచుకుంటున్నాను, బై కొరియర్ అని పెడుతున్నాను, సబ్మిట్ సబ్మిట్ పెడుతున్నానండి. ఇక్కడ చూసారు కదా, మనకు ఇలా స్క్రీన్ మీద మనకు ఏ కేటగిరీ కావాలనేది ఓపెన్ అవుతుందండి. మొత్తం పదిహేను కేటగిరీలు మనకు ఓపెన్ అయ్యాయండి. చూడండి, ఇది వెల్నెస్ అన్నమాట. మన వెల్నెస్లో ఏంటంటే మొత్తము మనకు మాస్కులు, చవర్మా, అలాగే గ్లారియో, ఆల్మా, ఆమ్లా, అలాగే త్రిఫల, ఇదంతా కూడా అండి మన ఫుడ్ సప్లిమెంటరీ ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయండి. ఇందులో ఇందులో aloe vera tablets, sorry aloe vera supplementary, అలాగే aloe vera juice, herbal tea powder, karela juice అంటే కాకరకాయ జ్యూస్ అండి, ఆమ్లా జ్యూసు, పుదీనా విత్ తులసి, ఇది మనకు డైజెషన్కి యూజ్ అవుతుందండి. గార్లిక్ పెరల్స్ మన కొలెస్ట్రాల్కి ఇది యూజ్ అవుతుంది. ఇది పెయిన్ ఆయిల్ అండి. అలాగే మల్టీవిటమిన్, అమృత్ శక్తి, ఇది కూడా డైజెషన్ అండి. తులసి, బ్రహ్మి, అశ్వగంధ, స్పిరునులా, ఇది ఫ్రీడమ్ పౌడర్ అండి. Vitamin C, vitamin D three, vitamin B complex, ఇలా మనకు రకరకాల ఫుడ్ సప్లిమెంటరీస్ అన్నీ కూడా వెల్నెస్ అనే క్లిక్ చేస్తే దాంట్లో కనిపిస్తాయండి. ఇప్పుడు స్కిన్ కేర్ చూద్దాము. స్కిన్ కేర్లో ఏంటంటే ఓన్లీ లేడీస్కే కాకుండా మన మెన్స్కి కూడా ఉంటాయండి. ఇది ఆయిల్ ఫేస్ వాళ్ళకి యూజ్ అవుతుంది. Men's oil clear face wash, అలాగే షేవింగ్ క్రీమ్ ఉంటుంది, ఫేర్నెస్ క్రీమ్ ఉంటుందండి మెన్స్కి, అండర్ ఐ క్రీమ్, అలాగే neem face wash, Dettol face wash, Moroccan ఆయిల్ది ఉంటుంది, ఫేస్ ప్యాక్స్ ఉంటుంది, అలాగే ఫేషియల్ కిట్స్ అండి. ఇది గోల్డెన్ ఫేషియల్ కిట్, అలాగే ఆయిల్ ఫ్రీ ఫే face Morocco face face మొరా Morocco facial kit అండి. అలాగే fairness gel, anti ageing cream, fairness cream, day cream అండి, night cream, suns cream, rosemary pack. ఇది పింపుల్స్కి మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. పింపుల్ పింపుల్ లెస్గా కనిపిస్తుంది మన ఫేస్. అలాగే క్లెన్జింగ్ జెల్ అండి. ఇది నరిషింగ్ క్రీమ్ అండి, బాడీ లోషన్ అనమాట. ఇలా చాలా రకాల క్రీమ్స్ మనకి ఇందులో కనిపిస్తాయి. మీకు ఇందులో ఏదైనా కావాలనుకుంటే ఇలా యాడ్ టు కార్డ్ మీద సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ బ్యాగ్ పైన వన్ అని పడింది చూసారా. ఇలా మనం మనము బ్యాగ్లో వేసుకున్న అన్నీ కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఒకవేళ మనం చాలా షాపింగ్ చేసిన తర్వాత ఒకవేళ ఇది ఈ ప్రోడక్ట్ వద్దు అనుకుంటే ఇక్కడ డిలీట్ సింబల్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేస్తే అది డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మనం బ్యాక్ వచ్చి మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే కలర్స్, కలర్స్లో ఏంటంటే అండి ఇది సింధూర్ సింధూర్ అనమాట. మనం కుంకుమ కింద యూస్ చేస్తాం కదండి అది. ఇందులో మొత్తం నెయిల్ పాలిషెస్ ఉంటాయి. అలాగే ఫే ఫేస్కి సంబంధించిన ఫౌండేషను, అలాగే makeup powders, lipsticks, lip pencils మనకు, అలాగే fairness creams, B B creams, B B creams, nail remover వచ్చేసి సీరమ్స్ కూడా ఉంటాయండి. Serums, brightness brightness serums, mascara ఉంటుంది, I I Kajal ఉంటుంది, I pencils ఉంటాయి, ఐబ్రో పెన్సిల్స్ ఉంటాయి మీకు. Friends, welcome back to my channel.